ఏం చెప్ತೀవి నా జత గొర్రెలు? ఏం చెప్పినారు జత?
జత ఇరవై ఒకటి.
ఇరవై ఒక్క వెయ్యి జత గొర్రెలు.
ఈసారి పెడుతున్నారా వినాయకుని?
జత గొర్రెలు
నా ఏం చెప్పినారు నా జత ఏం చెప్పినారు?
ఏం చెప్పినారు జత? నా ఏం రేటు చెప్తున్నా జత?
ఇరవై నాలుగు
ఇరవై నాలుగా? అన్ని సూటి గొర్రెలేనా?
అన్ని చూడండి.
సూటి గొర్రెలే. ఇరవై నాలుగు వేలు చూడండి. మంద బా పెద్ద మంద.
దిగిరా.
ఇరవై రెండు వేలు జత.
ఇరవై రెండు వేలు. లోపల దిగితే అడుగు, నువ్వే అడుగు. నువ్వు లోపల దిగిరా.
Twenty two thousand.
అయ్యో అయ్యా.
మీవేనా? ఇరవై. ఎట్లా చెప్తారు నా జత? ఎట్లా చెప్పినారు జత?
జత అడగలా మేము, ఒకటి ఒకటి.
ఆహా, ఎట్లా చెప్పినారు? ఎట్లా చెప్ತೀరా జత? జత అన్నా ఏం రేటు చెప్తున్నా? ఆయన ఎత్తుకునే దానికి సరిపోతుంది పాపం. రేటు పిల్ల గొర్రెనా? ఏనా పిల్ల గొర్రె ఇరవై ఐదు ఇరవై ఆరు వేలు జత. పిల్లలు కాళ్ళ కిందకి వస్తాయా?
ఐదు పిల్లలే ఉండే.
కాళ్ళ కిందకి వేస్తారు అంతే. ఏం లేదు చెప్తే బా జత ఇరవై వేలు. ఒకరు ఏం చెప్తారు జత గొర్రెలు?
లేదు, ఆపిల్లే ఆపిల్లే.
పద్నాలుగున్నర, పదహారున్నర జత గొర్రెలు అన్నీ.
గొర్రెలు
అంటే సూటి గొర్రెలేనా?
ఒక రకమైన వేలే, మధ్య రకం.
ఒక రకం ఒక రకమైన కొంచెం మధ్య రకం ఇలా పెద్దగా ఏం లేవు కానీ. ఇదో నీకు కూడా తీస్తాలే.
పద్నాలుగు చెప్పినా.
పద్నాలుగున్నర జత. నేత గొర్రెలే కదా?
నాకే అవి ఉన్నాయి ఉన్నాయి.
నేతవి ఉన్నాయి, అవి ఉన్నాయిలే. పద్నాలుగున్నర గొర్రెలు జత.
జత.